అందరికీ నమస్కారం. మొన్న వచ్చిన కేంద్ర బడ్జెట్లో కోటి మంది యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, internship ఇస్తామని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ nirmalasitharaman గారు తెలిపారు. సో ఈ internships కి ఎవరైతే ఎల్ ఎవరికెవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఇన్ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్, ఏ వయసు వాళ్ళు ఇది చేసుకోవాలి అన్నది పూర్తిగా వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. కేంద్ర ప్రభుత్వం internships phase one, phase two అని రెండు రెండు రకాలుగా ఇవ్వబోతున్నది. మొదట రెండు సంవత్సరాలలో ముప్పై లక్షల మందికి internships ఇవ్వనున్నది. తర్వాత ఫేజ్ టూలో మూడు సంవత్సరాలకు గాను డెబ్బై లక్షల మందికి internship ఇవ్వనున్నది. సో ఈ internships లో చూసుకుంటే ఈ internship కి ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఎంత ఎంత స్టైఫండ్ ఇస్తారని తెలుసు చూస్తే internships లో ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది స్టైఫండ్. దీంతోపాటు పన్నెండు నెలలకి అరవై వేల రూపాయలు ఇస్తారు. దాంతోపాటు ఆరు వేల రూపాయలు ఒక వన్ టైం అసిస్టెన్స్గా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మొత్తం అరవై ఆరు వేల రూపాయలు వీళ్ళు internship చేసిన దానికి గాను స్టైఫండ్ ఇస్తారు. తర్వాత ఈ internship కి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే ఎవరికైతే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి అంటే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ internships కి అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక మరో మరొక ముఖ్యమైన విషయం ఏమంటే స్టూడెంట్స్ ఒకవేళ కానీ ఫుల్ టైం చదువుతూ ఉంటే, అంటే బీటెక్ కానీ డిగ్రీ కోర్సెస్ కానీ పీజీ కోర్సెస్ కానీ ఎవరన్నా చేస్తూ ఉంటే అటువంటి వాళ్ళు దీనికి అనర్హులు. ఎవరైతే డ్రాప్అవుట్స్ ఉన్నారో, అంటే ఇంటర్మీడియట్ దాని తర్వాత నిలిచిపోయి అయితే ఎవరైతే డ్రాప్అవుట్స్ ఉన్నారో వారి కోసం అని చెప్పే ఈ internships పెట్టడం జరుగుతుంది. సో ఇంకా ఈ internships ఎవరు కండక్ట్ చేస్తారంటే ప్రైవేట్ కంపెనీస్లో సిఎస్ఆర్ యాక్టివిటీస్ అని జరుగుతుంది. అంటే కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొంత ఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫండింగ్లో ఒక ten percent of the funds ఈ internships కి ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాని తర్వాత ఎవరెవరు ఇన్ఎలిజిబుల్ అని తెలుసు అని చూస్తే ఎవరైతే ఐఐటి చదువుతున్నారో, సిఏ చదివే పిల్లలు, ఐఐఎమ్స్లో చదివిన వారు, చదువుతున్న వాళ్ళు, ఐఐఎస్సిఆర్లో కానీ సిఎంఏ కోర్సెస్ కానీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి ఇన్ఎలిజిబుల్ అవుతారు. అంతేకాకుండా ఇంట్లో ఎవరన్నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కడుతూ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న వాళ్ళైతే దీనికి ఎలిజిబిలిటీ ఉండదు. అంతేకాకుండా ఎవరన్నా ఇంట్లో కుటుంబ సభ్యులు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి కానీ ఉంటే వారు కూడా ఈ internships కి అప్లై చేసుకోవడానికి కుదరదు.
ఇక్కడ internships ఎవరైతే చేస్తారో, ఎవరికైతే అంటే ఇంకా బాగా స్కిల్ ఉండి జాబ్ వస్తుంది అనేవాళ్ళు కాకుండా స్కిల్ తక్కువ ఉండి ఎవరికైతే ఇంకా వీళ్ళకి కానీ ట్రైనింగ్ ఇస్తే ఇంప్రూవ్ అవుతుందో అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని అటువంటి వారికే ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రైవేట్ కంపెనీస్తో మాట్లాడింది. సో అటువంటి వారికి ట్రైనింగ్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కూడా వాళ్ళే ఇస్తారు. ఒకవేళ వాళ్ళు కానీ ప్లేస్మెంట్ ఇవ్వలేకపోతే వేరే కంపెనీస్తో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మాట్లాడి ఖచ్చితంగా ప్లేస్మెంట్స్ ఇప్పించే అవకాశం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ప్లేస్మెంట్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి అప్లై చేయాలనుకున్న వారికి ఇంకా కూడా అఫీషియల్ వెబ్సైట్ ఏది కూడా రాలేదు. అఫీషియల్ వెబ్సైట్ రాగానే మా వీడియో ద్వారా మీకు వెంటనే తెలియజేస్తాము. మీకు ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల కోసం లేదా ప్రభుత్వ స్కీమ్స్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.